సభకు నమస్కారం. ఒక మంచి ఆలోచనతో ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసి దాంట్లో మన పాఠశాలకు కూడా భాగస్వామ్యం కలుగజేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ముగ్గురు త్రిమూర్తులను పిలుచుకోవచ్చు. అన్నయ్య బులుసు, పల్లవి బొల్లినేని, అల్ల లిఖితశ్రీ, ఈ ముగ్గురు మనకు ఆదర్శ మూర్తులు అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. వాళ్ళు పెద్ద మనసుతో, దాతృత్వంతో సైన్స్ మెటీరియల్ కానివ్వండి, కంప్యూటర్స్ యొక్క ల్యాబ్ను ఏర్పాటు చేయనివ్వండి, వాటికి సహకారాన్ని అందిస్తున్నారు. అట్టి సహకారంలో మన పాఠశాలలో ఈరోజు నాలుగు పాఠశాలకు సంబంధించి సైన్స్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి, మనకు మార్గదర్శి, 33 జిల్లా లోపల మన జిల్లా యొక్క స్థానాన్ని ముందు స్థానంలో, ముందు వరుసలో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్న పెద్దలు రాజు సార్ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలానే ఈ ఏదైతే సోషల్ ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ప్రతినిధులుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ స్థానిక కామారెడ్డిలో గర్ల్స్ పాఠశాల గెజిటెడ్ హెడ్ మాస్టర్ రమణారెడ్డి సార్ గారికి, అలానే మరొక మాకు మార్గదర్శిగా మేము భావిస్తూ ఉంటాం. ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనది 400కు రీచ్ అయ్యామంటే సార్ వాళ్ళు 550, 600కు కూడా రీచ్ అవుతున్నారు. ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి మిత్రులు, పెద్దలు గోవర్ధన్ రెడ్డి సార్ గారు మరియు మా పాఠశాల బృందం, ఈరోజు సైన్స్ మెటీరియల్ తీసుకోవడానికి వచ్చినటువంటి పోసాన్పేట ఎల్లారెడ్డి మరియు అడ్లూరు ఎల్లారెడ్డి మూడు పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా వేదిక పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తూ, ప్రియమైన విద్యార్థులకు సైన్స్ అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం అని ముందే అన్నాను. ఈ నిజానికి ఒక ఎనిమిది పాఠశాలలకు సైన్స్ మెటీరియల్ ఇవ్వాలని అనుకున్నారు, కొన్ని పాఠశాలలకు ల్యాబ్ మెటీరియల్ ఇవ్వాలని అనుకున్నారు. వీళ్ళ యొక్క ముగ్గురు యొక్క ఉద్దేశం ఏంటిదనంటే, గ్రామీణ ప్రాంతంలో చదువుకునేటటువంటి పిల్లలకు సైన్స్ పట్ల జిజ్ఞాసను పెంపొందింపజేయాలి, సైన్స్ పట్ల టెంపర్ను పెంపొందింపజేయాలి, వాళ్ళ లోపల ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందింపజేయాలి అనేటటువంటి దృక్పథంతో, ఏదైతే సమాజంలో టెక్నాలజీ పరంగా మార్పులు వస్తున్నాయో ఆ మార్పులను విద్యార్థులకు చేరవేయాలి అనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా మన పాఠశాలకు సైన్స్ మెటీరియల్ ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో భాగంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇట్టి సహకారాన్ని అందించినటువంటి అడ్లూరు ఎల్లారెడ్డి హెచ్ఎం గారు ఈరోజు లేరు, వారు నరసింహారావు సారు, వారికి పాఠశాల పక్షాన, నా పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి అడగగానే విచ్చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి మరియు రమణారెడ్డి సార్ గారికి కూడా పాఠశాల పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఏదైతే మనకు మెటీరియల్ ఇచ్చారో 25,000 వర్త్ కలిగినటువంటి మన పాఠశాల శ్రీనివాస్ సార్ కొంత సజెషన్ చేశాడు. మెటీరియల్ ఇవి ఇవి ఉంటే ఇవి సిలబస్లో ఉన్నాయి, వీటిని సిలబస్తో చెబుతూ ఆ ప్రయోగాలు చూపిస్తూ ఉంటే కళ్ళ కట్టినట్టుండి ఆ మ్యాటర్ను వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, విషయ పరిజ్ఞానాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది అనే దాంట్లో భాగంగా ఆ సైన్స్ మెటీరియల్ అనేటటువంటిది మనకు రిలేటివ్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన లెసన్స్ జరుగుతూ ఉంటాయి, తర్వాత మనం సైన్స్ ల్యాబ్లోకి వెళ్ళి ఆ ఏవైతే ప్రయోగాలు ఉంటాయో చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఒక ఉపయుక్తమైనటువంటి మెటీరియల్ మనకు ఇవ్వడం జరిగింది. దాంట్లో మన పాఠశాల శ్రీనివాస్ సార్ పాత్ర కూడా ఉంది. ఈరోజు ఇప్పుడే DO గారికి కూడా ఒక లెన్స్కి సంబంధించినటువంటి ఫోకల్ లెంత్ ఎలా ఉంటుంది అనేటటువంటిది ఒకటి ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. అది చూస్తే ఇక మర్చిపోవడానికి అవకాశం ఉండదు. అది ఎగ్జామ్లో వచ్చిందనుకోని ఆ పటాన్ని డ్రా చేయడానికి అవకాశం ఉంటుంది, దాంట్లో ఉన్న మ్యాటర్ను కూడా మనం రాయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం ఇచ్చినటువంటి మెటీరియల్ ఎవరిపైన ఉంది? మీ పైన ఖచ్చితంగా ఉంది. కాబట్టి వీళ్ళకు ఈ మీకు డిఫరెన్స్ ఏజ్లు ఎక్కువ ఉండదు. నేను ఉదయం చెప్పాను ప్రేయర్లో, వీళ్ళు 10+2 స్టడీ చేస్తున్నటువంటి విద్యార్థులు, వాళ్ళు పార్ట్ టైంగా వర్క్ చేసుకుంటూ ఆ పార్ట్ టైం వర్క్ ఇలా దాతృత్వంగా పాఠశాల గ్రామీణ ప్రాంత పాఠశాలలకు ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు వాళ్ళ నుంచి ఏం పొందాల్సినటువంటి అవసరం ఉంది? ఒక స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో అంటే రాబోయే ఒక 5 లేదా 10 సంవత్సరాల వరకు మీరు కూడా ఎలా కావాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఫ్లెక్సీలో వీళ్ళ స్థానంలో మీలో ఎవరియో ఒకరిద్దరు ఫోటోలు ఉండాల్సిన అవసరం ఉంటాయి. ఎస్, ఉంటారా? చప్పట్లతో గట్టిగా మీ అంగీకారం తెలియజేయాలి. వీళ్ళు మనకి ఇప్పుడు వాళ్ళు మనకు ఒక స్ఫూర్తి అన్నమాట. వాళ్ళు ఏం స్ఫూర్తిని ఇస్తుర్రు? కష్టపడాలి, కొంత ఆర్థికంగా స్థిరపడాలి, వర్క్ చేసుకుంటూ అట్ the same time చదువుకుంటూ ఉండాలి అనేటట్టు ఒక మెసేజ్ ఇచ్చిండ్రు. అంటే ఆ వచ్చినటువంటి అమౌంట్ పార్ట్ టైంగా చేసినటువంటి దాంట్లో వచ్చిన అమౌంట్ను ఇతరులకు జ్ఞానాన్ని పెంపొందించడానికి తోడ్పాటును అందించాలి. ఈ మోటోను మీరు నేర్చుకోవాలి. వీళ్ళ నుంచి ఇప్పుడు నేర్చుకున్నది అదే అనమాట. మీరు నేర్చుకునే మోటో అదే. రాబోయే రోజుల్లో మీరు హైయర్ స్టడీస్కి వెళ్ళిన తర్వాత స్టడీ చేస్తూ కొంత ఎర్నింగ్ కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత మీరు వెల్ సెటిల్డ్ అయిన తర్వాత కొంత దాతృత్వంగా సమాజానికి కొంత సేవ చేయాలి. అది వీళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్. ఇప్పుడు మనకు ముగ్గురు అనయ పులుసు, పల్లవి బొల్లినేని, అల్ల లిఖిత శ్రీ వీళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే సైన్స్ మెటీరియల్ మనకు అందజేస్తున్నారో, నాలుగు పాఠశాలకు అందజేస్తున్నారో వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రమణారెడ్డి సార్.
ఓకే అమ్మా. వేదికపై ఉన్న పెద్దలు, మన గౌరవ DO sir Raju sir, మళ్ళీ అట్లనే మా తోటి ప్రధాన ఉపాధ్యాయులు గంగా కిషన్ సార్, సీనియర్ సార్, గోవర్ధన్ రెడ్డి సార్, అట్లా వేదికపై ఉన్న పెద్దలు, మన పాఠశాల మేడం. ఈరోజు ప్రోగ్రామ్ గురించి మీకు తెలిసే ఉంటుందమ్మా షార్ట్ కట్లో. ఇప్పుడు సార్ చెప్పారు, సార్ చెప్పి నేను చెప్పకుండా, ఇది ఏంటంటే స్వచ్ఛంద సంస్థ తరఫున ఇప్పుడు అడుగు పెట్టారు కదా. యాక్చువల్గా వాళ్ళది ఖమ్మం అమ్మ, మేము ఖమ్మం నుండి వచ్చినాం, 23rd సెప్టెంబర్లో వచ్చినాం. వాళ్ళు ఇక్కడికి ఎట్లా ఇచ్చారు అంటే రిలేషన్ ఏంటంటే అడ్డూరు ఎల్లారెడ్డి సార్ వాళ్ళ రిలేటివ్స్. ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఆ ముగ్గురు యుఎస్ఏలో చదువుకుంటూ ఆ ముగ్గురితో పాటు అక్కడ ఇంటరే ఇప్పుడు జస్ట్ వాళ్ళు ఆ ముగ్గురితో పాటు ఇంకా. ఓకే అమ్మా. వేదికపై ఉన్న పెద్దలు, మన గౌరవ DO sir Raju sir, మళ్ళీ అట్లనే మా తోటి ప్రధాన ఉపాధ్యాయులు గంగా కిషన్ సార్, సీనియర్ సార్, గోవర్ధన్ రెడ్డి సార్, అట్లా వేదికపై ఉన్న పెద్దలు, మన పాఠశాల మేడం. ఈరోజు ప్రోగ్రామ్ గురించి మీకు తెలిసే ఉంటుందమ్మా షార్ట్ కట్లో. ఇప్పుడు సార్ చెప్పారు, సార్ చెప్పి నేను చెప్పకుండా, ఇది ఏంటంటే స్వచ్ఛంద సంస్థ తరఫున ఇప్పుడు అడుగు పెట్టారు కదా. యాక్చువల్గా వాళ్ళది ఖమ్మం అమ్మ, మేము ఖమ్మం నుండి వచ్చినాం, 23rd సెప్టెంబర్లో వచ్చినాం. వాళ్ళు ఇక్కడికి ఎట్లా ఇచ్చారు అంటే రిలేషన్ ఏంటంటే అడ్డూరు ఎల్లారెడ్డి సార్ వాళ్ళ రిలేటివ్స్. ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఆ ముగ్గురు యుఎస్ఏలో చదువుకుంటూ ఆ ముగ్గురితో పాటు అక్కడ ఇంటరే ఇప్పుడు జస్ట్ వాళ్ళు ఆ ముగ్గురితో పాటు ఇంకా కొంతమందిని కోఆపరేట్ చేసుకొని వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వచ్చిన డబ్బుల్ని ఇయర్లీ 5 lakhs 6 lakhs ఇట్లా డొనేట్ చేస్తున్నారు. ఇక్కడే ఎందుకు ఇచ్చినట్టు సారు ఇది తెలుసు కదా. యాక్చువల్గా ఇవన్నీ మా స్కూళ్ళకి రాలేదు, మా ఖమ్మం నుండి వచ్చిన ఒక్క స్కూళ్ళకి కూడా లేదు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాం, ఆ సార్ని అడిగి బలవంతంగా తీసుకుంటాం, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాం. కానీ ఈ సంవత్సరం మీకు కాకపోతే మాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే మేము కామారెడ్డి అనగానే మేము నాలుగైదు స్కూళ్ళు మేము మాకు మంచిగా ఐడెంటిఫై ఉంది. ఒక దేవునిపల్లి సార్ ఈ లుక్ చూడగానే ముందు అపీరెన్స్ ఉంటుంది. పాల్వంచ స్కూలు, అట్లనే పోర్లం స్కూలు, ఈ మూడు స్కూళ్ళకి 44 కంప్యూటర్లు ఇచ్చారు. కాస్ట్ వర్త్ ఆఫ్ కాస్ట్ దగ్గర దగ్గరలో 50 lakhs ఏముంటుంటాయి మొత్తం. అవి సైన్స్ మెటీరియల్ ఇవన్నీ కలిపి ఇవాళ రేపు మనకు ఎవరైనా స్పాన్సర్ దొరుకుతుందంటే మనం రిసీవ్ చేసుకొని ఇంకేమన్నా మనకు అంటే అవన్నీ మనకి యూటిలైజ్ చేసుకొని నెక్స్ట్ మనం మంచిగా చదివి వస్తే అది వాళ్ళు ఇచ్చిన యూటిలైజ్ అయినాయి అంతే కదా. మీరు కూడా అవన్నీ ఇచ్చినవి అన్ని మెటీరియల్ యూటిలైజ్ చేసుకొని మంచి ర్యాంక్ తోటి మంచి రిజల్ట్ తోటి. ఓకే, మేము కూడా గర్ల్స్ కామారెడ్డి, మా పిల్లలు కూడా ఈసారి ట్రిపుల్ IT 3 వచ్చినాయి. మేము 2 years నుంచి మన కామారెడ్డిలో మీ అంత ఉన్న దాంట్లో ఒకసారి వాళ్ళు మాకేం పోటీ కాకపోయినా మీరు కూడా పోటీలు అంటే చదువులో ముందుండేటట్టు చూసుకోండి, ఓకేనా? చదువులో పోటీ ఉండటం తప్పే లేదు.
మా గర్ల్స్ హై స్కూల్ నుంచి కావచ్చు, మాకు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మంచి రిజల్ట్, మండలంలో అయితే మంచి ఫస్ట్ రిజల్ట్ వచ్చింది. అట్లనే మీరు కూడా మంచిగా చదువుకొని మళ్ళీ సార్కి బడికి అట్లా వచ్చిన యూటిలైజ్ చేసుకొని మీరు కూడా భవిష్యత్తులో ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు ఒకళ్ళకి సేవ చేసేవాళ్ళు నలే ఇవాళ రేపు డబ్బులు ఉన్న వాళ్ళందరూ ఇయ్యరు కదా, వాళ్ళు ఇచ్చిన దాన్ని యూటిలైజ్ చేసుకొని మీకు నాలెడ్జ్ కొంచెం ఉపయోగించుకొని మీరు మంచి పౌరులుగా తీర్చిదిద్ది మంచిగా బాగా ఉన్నతులకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you very much.
అవుతుంది. వాళ్ళకి ట్రిపుల్ ఐటీలు 3 వచ్చినాయట. ఈసారి మనకు ట్రిపుల్ ఐటీలు ఎంతమంది సాధిస్తారు? ఒకసారి హ్యాండిల్ చేయండి. ఓకే, సార్కి ఇది ఛాలెంజ్ అన్నట్టు సాధిస్తామని అంటారు. Thank you sir. మీ మాటలు మా విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపాయి. పోటీతత్వం అనేది చదువులో ఉండాలి. విద్యార్థులు స్వీకరించారు కాబట్టి కష్టపడి చదవాలి నాన్న, కష్టపడి చదవాలి, ట్రిపుల్ IT seat సాధించాలి. నేను కూడా అట్లా ఏదో ఒక మీటింగ్లో మా విద్యార్థులుగా సాధించారని చెప్పుకోగలను. ఇప్పుడు ఆ సార్ గర్వంగా చెప్పారు, వాళ్ళ విద్యార్థులు ఇచ్చిర్రు, కానుక ఇచ్చినట్టు సార్, హెచ్ఎం సార్ ఒక కానుక ఇచ్చారు విద్యార్థులు. ఏమని ఏదన్నా మీటింగ్లో చెప్తారు, మా విద్యార్థులు ఇది సాధించిర్రు అని. నేను కూడా ఏదైనా మీటింగ్లో చెప్పాలంటే మీరేం చేయాలి? సాధించాలి. Okay, definitely. Okay, మనకంటే ముందే రీచ్ అయింది. ఎప్పుడంటే 135 అడ్మిషన్ అప్పుడు ప్రోగ్రామ్ పెట్టింది సార్. మనకంటే ఒక 3 మెట్ల ముందున్నటువంటి సార్ను మిమ్మల్ని స్ఫూర్తిదాయకంగా నింపేటటువంటి మాటలు మాట్లాడవలసింది.
ఢిల్లీ పాఠశాల ఆధ్వర్యంలో ఈ సైన్స్ మెటీరియల్ వితరణ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, గత 7 సంవత్సరాలుగా జిల్లాను ఎక్కడ అలసిపోకుండా విజయపథంలో నడిపిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ ఎస్ రాజు గారికి మరియు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగా కిషన్ గారికి, వారు మార్గదర్శి నన్ను అన్నారు కానీ వాస్తవంగా వారే నాకు మార్గదర్శి. వయసులో చాలా పెద్దవారు, చాలా అనుభవజ్ఞులు శ్రీ గంగా కిషన్ గారికి మరియు శ్రీ రమణారెడ్డి గారు నాకు మొన్ననే వారు పరిచయం అయ్యారు. ఈసారి ఇక్కడికి వచ్చింది కూడా చాలా స్వల్పకాలమే, 2 సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇతర సైన్స్ ఉపాధ్యాయ బృందము, ప్రియాతి ప్రియమైన విద్యార్థి విద్యార్థులు, మనం ఒకటే జీవితంలో గుర్తుంచుకోవాలమ్మా, ఈ దేశము డబ్బులకు ప్రాధాన్యత ఇచ్చే దేశం కాదు. ఈ దేశంలో ఒకవేళ డబ్బుకే ప్రాధాన్యత ఇస్తే మన ఇళ్లలో ఏ ఫోటోలు ఉండేటివి? ముఖేష్ అంబానీ ఫోటో, ఆదాని ఫోటోలు ఉండేటివి. మన ఇళ్లలో ఫోటోలు ఉండేటివి. వాళ్ళ జీవితం అంతా ఇతరుల కోసం ఎవరైతే జీవించారో వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుంటాం. డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి దేశం కాదు, వ్యక్తిత్వానికి, సేవకు, త్యాగానికి ప్రాధాన్యత ఇచ్చే దేశం మనది. కాబట్టి ఎక్కడో ఖమ్మం డిస్టిక్, వాళ్ళు ఉన్నది, వాళ్ళ నాన్నగారు వాళ్ళందరికీ ఉన్నది యుఎస్లో ఉన్నారు. వాళ్ళ సొంత జిల్లా ఖమ్మం అయినా కూడా శ్రీ నరసింహరావు గారు అడ్లు ఎల్లారెడ్డిలో ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు కాబట్టి వారి పరిచయం ఆధారంగా ఈ జిల్లాలో ఈరోజు అడ్లు ఎల్లారెడ్డికి, ముఖ్యంగా మా స్కూల్కు 20 కంప్యూటర్స్ ఇచ్చారు, డెల్ కంప్యూటర్, సుమారు 6.5 లక్షల వరకు. అలాగే బోల్లం పాఠశాల రమణ గారి స్కూల్కు అక్కడ ఒక 10 కంప్యూటర్స్, అడ్డు ఎల్లారెడ్డి కంప్యూటర్స్, 2000 మంది బాలికలకు శానిటరీ నాప్కిన్స్, అలాగే ఇన్యూమరేటర్స్ కూడా, ఇన్సినరేటర్స్ కూడా అది 8 పాఠశాలకు, సైన్స్ ల్యాబ్ మెటీరియల్స్ ఒక 8 పాఠశాల, సుమారుగా 20 లక్షల రూపాయల విలువ చేసే వివిధ రకాలైనటువంటి విద్యార్థుల వ్యక్తిత్వానికి, విద్యార్థుల చదువుకు ఉపయోగపడేటువంటి, ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి వస్తువుల్ని మన జిల్లాలో ఈ కోడ్ హోప్ గ్లోబల్ సంస్థ ద్వారా మనకు వితరణ చేయడం జరిగింది. ఎంత? 20 లక్షల వరకు. మీరు చూడండి ఒకసారి, మనకి 20 లక్షలు ఉంటే మంచి కారు కొనుక్కొని తిరగవచ్చు అనిపిస్తుంది కదా. ఈ వీళ్ళు స్థాపించినటువంటి సంస్థ ఏదంటే ఈ ఎన్జిఓనేమో ఈ కోడ్ హోప్ గ్లోబల్. కానీ వాస్తవానికి ఈ ముగ్గురు అమ్మాయిలు పెట్టినటువంటి సొసైటీ ఏంటంటే social integrated rural development society. ఈ పేరు మీద వీళ్ళు అనేక సర్వీస్ యాక్టివిటీ నడుస్తుంది. ఇది మొత్తం కోఆర్డినేషన్ చేసే సంస్థ కోడ్ హోప్ గ్లోబల్. దీనికి సంబంధించినటువంటి శ్రీ రంగారావు గారు, వారు ఖమ్మం వాస్తవ్యులు, యుఎస్లో సెటిల్ అయ్యారు. అనుకోకుండా వారు మాలాంటి వాళ్ళకు పరిచయం అయ్యారు. వారు కూడా చూసేది ఏంటంటే ఎక్కడైతే ఈ మెటీరియల్ సద్వినియోగపరుస్తారో, ఎక్కడైతే ఆ అవకాశం ఉందో, అవసరం ఉందో ఆ ప్లేస్లోనే సెలెక్ట్ చేయాలని చెప్పేసి అన్నారు. కాబట్టి సెలెక్ట్ అయినటువంటి పాఠశాల అందరూ కూడా ఆడ మంచి ప్రధానోపాధ్యాయులు, మంచి సైన్స్ ఉపాధ్యాయులు, ఆడ అవసరం ఉన్నటువంటి ఉపయోగించుకునేటువంటి విద్యార్థులు ఉన్న పాఠశాలలోనే మీరు భావించాలి. ఆ క్రెడిట్లో మనం కూడా ఉన్నామని అర్థం చేసుకోవాలి. ఈ సైన్స్ మెటీరియల్ మేము తీసుకోలేదు మా పల్వంచ పాఠశాలకు. ఎందుకు తీసుకోలేదు? మాకు వద్దని చెప్పాను. నేను పోయిన సంవత్సరం రోటరీ వాళ్ళ సహకారంతో ఒక 40,000 మెటీరియల్ తీసుకున్నాం. నాకు వద్దు సార్, మరి పిఎంశ్రీ స్కూల్ కూడా దాన్ని కూడా సైన్స్ మెటీరియల్ మేము వాడుకోవచ్చు అని చెప్పాను. కానీ నాకు IT ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వొకేషనల్ కోర్స్ ఉంది, ఒక్క సిస్టమ్ కూడా లేకుండే. నేను వచ్చిన మొదటి బ్యాచ్ వెళ్ళిపోయినప్పుడు ఉత్త ల్యాప్టాప్స్ తోని 5-6 అప్పుడప్పుడు తెప్పించి ఏదో ప్రాక్టికల్ మామ అనిపించి చేశాను. కానీ వాళ్ళు 10 ఇస్తా అంటే మాకు 500 స్ట్రెంత్ సార్, మా పిల్లలకి IT అత్యవసరం ఉంది, మాకు ఎక్కువ సంఖ్య అవసరం ఉంటే 20 ఇచ్చారు. విశేషం వెబ్ కెమెరాస్, ఇయర్ ఫోన్స్ అన్నీ.
కాబట్టి పాల్వంచ మండలంలో కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి 4 మండలాల్లో సుమారు 2000 మంది విద్యార్థులు శానిటరీ నాప్కిన్స్ ఇచ్చారు సంవత్సరానికి సరిపోయేంతగా.
ఇది ఆయన ముఖం వస్తుంది.
కొన్ని చోట్ల ఈ గ్రీన్ చాక్ బోర్డ్స్ ఇచ్చారు.
ఇప్పటిదాకా రాలేదు.
ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఎక్కడికి ఇచ్చిందంటే ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వలే, వాళ్ళ పేరు రావడం కోసం ఇవ్వలే. వాళ్ళు ఎక్కడమ్మా ఉన్నది అమెరికాలో, మనం ఇస్తున్నది ఇక్కడ, మనం ఇవ్వలో కూడా తెలియదు. ఎందుకోసం అంటే వాళ్ళకు ఇవి అందుబాటులో ఉంటే వాళ్ళ జీవితానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ రంగారావు గారికి మరియు ఈ ముగ్గురు అమ్మాయిలకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత సహకారాన్ని వారి నుంచి మనం ఆశిస్తున్నాం. కానీ ఇది రావటం వల్ల మాకు మేలు జరిగింది అనే ఒక సంతృప్తిని ఈ ప్రధాన ఉపాధ్యాయునికి మరియు ఈ ఫిజికల్ సైన్స్, ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ మెటీరియల్ కాబట్టి ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయులకు మీరు కలిగించాలి. అబ్బా, మా సార్లు మాకు కష్టపడి సమకూర్చినందుకు మాకు హెల్ప్ అయింది అంటే ఆ రకంగా మీరు సాటిస్ఫాక్షన్ కావాలంటే వాటిని ఉపయోగించాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు ఇచ్చేటువంటి గురుదక్షిణ సాటిస్ఫాక్షన్ ఏముంటుంది ఉపాధ్యాయుల కంటే, నేను మంచి స్థాయిలో ఉద్యోగం చేస్తున్నా సార్, నేను కూడా సొసైటీ కోసం ఇస్తున్నా అనగలిగే స్థితి మీరు ఉంటే ప్రధానోపాధ్యాయుని కానీ ఉపాధ్యాయులకు అంతకు మించినటువంటి ఆనందము ఇంకొకటి ఏం లేదు. మీరు నమస్కారం అన్నారనుకోండి, జేబులో పెట్టుకొని పోతారా సార్లు? నమస్తే నమ్మ, బాగున్నారా, ఎక్కడ గుర్తుపట్టకపోతే మీరు ఇచ్చిన నమస్కారాన్ని మీకే రిటర్న్ చేస్తారు, అంతేగాని జేబులో పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోడు. కాబట్టి ఎక్కడికన్నా కలిస్తే టీచర్లను రెస్పెక్ట్ చేయాలా, హెడ్ మాస్టర్స్ రెస్పెక్ట్ చేయాలా. ఈ దీనికి కృతజ్ఞత ఏంటంటే మీరు వీటిని చక్కగా వాడాలి. సో టీచర్లు చెప్పినట్టు విని భవిష్యత్తులో మంచి రిజల్ట్ సాధిస్తారని, సాధించాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఈ సైన్స్ బృందానికి అభినందన తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. విద్యార్థులందరికీ ఒక మంచి సైన్స్ మెటీరియల్ మన పాఠశాలకు అందించినటువంటి కోడోపు గ్లోబల్ బృందానికి, మరి సహకరిస్తున్నటువంటి గౌరవ ప్రధాన ఉపాధ్యాయులకు, వేదిక పైన ఆసీనులైనటువంటి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి రాజు సార్ గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగేశ్వర సార్ గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి గౌరవ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రియమైన చిన్నారులకు నా యొక్క ఆశీస్సులు. నేను తాడ్వాయి మండల విద్యాశాఖ అధికారిగా ఉంటూ కృష్ణాజివాడి ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునిగా విధులు నిర్వర్తిస్తున్నాను. సో గంకిషన్ సార్ ఒక మాట చెప్పారు, సార్ ఇట్లా ఈరోజు ఉన్నదని నిన్న చెప్పాడు, ఈరోజు మార్నింగ్ వచ్చేసిండు. సో వేరే పని మీద వెళ్ళి మళ్ళీ రావడం జరిగింది. సో దీంట్లో రావడానికి మరి నా దాంట్లో కూడా కొంత స్వార్థం ఉంది. మరి మా పిల్లలు కూడా ఏమన్నా అవకాశం ఉంటే కనుక మరి కృష్ణాజివాడి పాఠశాలకి 200 మంది విద్యార్థులు ఉన్నారు సార్. సో మరి ఏదైనా అవకాశం ఉంటే మా విద్యార్థులకు కూడా ఏమన్నా సహాయ సహకారాలు అందిస్తారేమో అనే ఒక చిన్న ఆశతోని దాంతో వచ్చాను. సో ఏదైతే సహకరించాలనే ఉద్దేశంతో సైన్స్ మెటీరియల్ కావచ్చు, అదేవిధంగా ఎంతో చెప్పినట్టు గ్రీన్ చాక్ బోర్డ్స్ కావచ్చు, శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, ఇంకా వగైరా వగైరా అంటే చాలా చాలా మెటీరియల్స్, కంప్యూటర్స్ కావచ్చు. సో నిజంగా చాలా అద్భుతం. మనము ఒక 10 రూపాయలు ఒకరికి ఎదుటి వారికి ఇవ్వాలంటేనే ఎన్ని లక్షల కోట్లున్నా కూడా ఇవ్వలేని చాలామంది సొసైటీలో ఉన్న సందర్భంలో, సో మనం ఎక్కడో ఉండి మనం ఎవరో తెలియని సందర్భంలో కూడా ఈరోజు మనకు పాఠశాలకి ఎంత మెటీరియల్ వేస్తారంటే వాళ్ళు pay back to the society, మనం పుట్టి పెరిగిన సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో పంపడం జరిగింది. సో నిజంగా మీరందరూ ఈరోజు తీసుకునే స్టేజ్లో ఉన్నారు. ఫైనల్గా నేను కోరుకునేది ఏంటంటే మీరందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థితిలో ఎదిగి ఉండి, అదేవిధంగా ఈరోజు తీసుకున్న స్టేజ్ నుంచి భవిష్యత్తులో మీరు ఇచ్చే స్టేజ్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ప్రతి కార్యక్రమం నాది, మనది, మన విద్యాశాఖ మనది, మన పిల్లలందరినీ బాగుపరచాలనేటటువంటి ఉత్సాహంతో ప్రధానోపాధ్యాయులు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలని సూచిస్తూ మనందరికీ ఆశీర్వచనాలు ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి ఈ డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం.
Good morning all students. ఈరోజు కోడ్ హోప్ గ్లోబల్ అనే సంస్థ అంటే ఆర్గనైజేషన్ పేరుతోటి ఈ పేర్లు చూశారు కదా, అనన్య, లిఖిత అండ్ పల్లవి, ఈ ముగ్గురు కలిసి మరి మన రాష్ట్రానికి అంటే ఖమ్మం జిల్లా వాసులు కదా, ఖమ్మం ఈరోజు అమెరికాలో సెటిల్ అయ్యారు. అంటే వాళ్ళ ఒక బ్రాడ్ మైండ్ ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఇంత చిన్న వయసులోనే ఇంత ఇట్లా చేద్దాము అనేది ఒక థాట్ వచ్చింది కూడా, దానికి హ్యాట్స్ ఆఫ్ మనందరం. ఎందుకంటే అవుతారు కాబట్టి వారికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో థాట్ తోటి వారు సంపాదించిన దాంట్లో కొంత పక్కన పెట్టి సేవా కార్యక్రమాలకు పూనుకున్నారు. మరి ఇట్టి కార్యక్రమాన్ని మన కామారెడ్డి జిల్లాకు ఎలా వచ్చిందంటే దానికి కూడా మనం కొంత ఆలోచించాల్సిన విషయం. ఖమ్మం జిల్లా నుంచి ఒక హెడ్ మాస్టర్ సారు మన గంగాకిషన్ లాంటి వారు కూడా అడ్లూరు ఎల్లారెడ్డికి వచ్చారు ట్రాన్స్ఫర్ అయ్యి. ఉంటున్నారా? అర్థమవుతుంది కదా. ఒక హెడ్ మాస్టర్ సారు ఖమ్మం నుంచి మన జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. ఆయన ఈ నెల రిటైర్ అవుతున్నారు, అది కూడా చూడండి, ఈ నెల రిటైర్ అవుతున్నారు పాపం. నేను రిటైర్ అవుతున్నా, నాది ఖమ్మం జిల్లా, నాకెందుకని అనుకోలేదు. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన కామారెడ్డి వాసి అయ్యాడు. ఇప్పుడు నేను 8 ఏళ్ళ నుంచి నేను కామారెడ్డి వాసి.
ఇవాళ శనివారం పోతున్నాను కాబట్టి రేపు ఎల్లుండి బోనాలు హైదరాబాద్ వాసులు. అది వారానికి ఒక్కసారి నేను మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తాను. ఇక్కడ నేను ఒక్కనే ఉంటాను. ఉన్న రోజులు వారం రోజులు ఇక ఇదే మన కార్యక్రమం, నా సేవా కార్యక్రమం ఇదే స్కూళ్ళు. సో వాళ్ళు ఆ విధంగా ఆ హెడ్ మాస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని పురమాయించి మన స్కూళ్ళకి ఇట్లాంటి ఇక్కడ వేదిక పైన ఉన్న హెడ్ మాస్టర్లు అందరి స్కూళ్ళకి మరి ఈ విధంగా సైన్స్ మొన్న 16వ తేదీ, ఈరోజు 19, 16వ తేదీ రోజు బాన్సువాడలో కూడా ఇదే ప్రోగ్రాం. వీళ్ళే దాదాపు 13 స్కూళ్ళకి కొన్ని లక్షల రూపాయలది మెటీరియల్ ఇచ్చారు. సైన్స్ మెటీరియల్ ఇచ్చారు, కంప్యూటర్లు ఇచ్చారు, ఇన్సులేటర్ మిషన్స్ వచ్చాయి. ఇప్పుడు మీకు ప్యాడ్స్ అలా అక్కడ ప్యాడ్స్ కూడా సప్లై చేశాం. ఆ మిషన్స్ కూడా మరి కాస్ట్లీ, చాలా జాగ్రత్త, కరెంటు జాగ్రత్త పెట్టుకోవాలి మనం, మనకు కూడా రావచ్చు. అక్కడ నిన్న బాన్సువాడలో దాదాపు 4-5 స్కూళ్ళకి ఇచ్చారు. ఆ మిషన్స్ కాస్ట్లీ, ఎందుకంటే ఎక్కడెక్కడ పడేయకుండా, టాయిలెట్స్లో పడేయకుండా మంచి మిషన్ ఫిట్ చేసేస్తే కరెంట్ తోట వేసేస్తే బూడిద అయిపోతుంది. సో అట్లాంటి మిషన్స్ కూడా సప్లై చేశారు. అది ఆలోచన కూడా చాలా గొప్ప ఆలోచన. ఎందుకంటే జనరల్గా ఏమనుకుంటారు, ఫర్నిచర్ ఇద్దాం, ఒక 10 కంప్యూటర్లు ఇద్దాం స్కూల్కి, ఇంకేమైనా టెక్నాలజికల్ సైన్స్ మెటీరియల్ అట్లాంటివి ఇద్దాం. అంత కింది స్థాయికి వెళ్ళి కూడా అమ్మాయిలకి ఏ విధమైన ఇబ్బంది ఉంటుందని కూడా ఆలోచించి అలాంటివి కూడా ఒక్కొక్క స్కూల్కి సంవత్సరం సరిపడేంత ప్యాడ్స్ కూడా మేము బాన్సువాడలో డిస్ట్రిబ్యూట్ చేసాం. అక్కడ ఈ కార్యక్రమానికి ఒక IAS officer, sub collector Kiranmayi madam కూడా అక్కడికి రావడం జరిగింది. చాలా అప్రిషియేట్ చేశారు మేడం కూడా. సో ఈ విధంగా ఇప్పుడే మన పైన మీరు చూశారు సైన్స్ ల్యాబ్ దాదాపు ఒక 20,000 20-25 వేల మెటీరియల్ ఎవరు ఇస్తారు చెప్పండి? మనం ఎవ్వరం ఇవ్వలేము, అంత కాస్ట్ ఇవ్వలేము. అంటే 1000-2000 అంటే చందా వేసుకోగలుగుతాం, కానీ 25,000 మెటీరియల్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న పోసానిపేట కానివ్వండి, ఎల్లారెడ్డి స్కూల్ కానివ్వండి, మరి వీళ్ళకు కూడా ఇట్లాంటి సైన్స్ మెటీరియల్ ఇస్తున్నాం. ఈరోజు మీ స్కూల్కి మొత్తం ఈరోజు 3 స్కూళ్ళు 4 స్కూళ్ళకి ఈరోజు ఇస్తున్నాం. పోసానిపేట, ఎల్లారెడ్డి, అట్లే ఎల్లారెడ్డి కూడా ఉందా? మీ స్కూల్ కూడా ఉందా? Okay okay. ఇప్పుడు నెక్స్ట్ ఎవరో మా ఇన్ఛార్జ్ సార్ ఇంకా కొన్ని సంవత్సరాలు మన దగ్గరనే రిటైర్మెంట్ కాకుండా ఉండుంటే ఇంకా చాలా స్కూళ్ళకి మనం తెచ్చుకునే వాళ్ళం. బట్ ఇక అది రిటైర్మెంట్ ఏజ్ అనేది ఇక ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఆయన రిటైర్ అయ్యి పాపం ఖమ్మం జిల్లా వెళ్ళాలి. ఎందుకంటే ఆయన ఫ్యామిలీని వదిలిపెట్టి వచ్చాడు పాపం. ఆయన కూడా దాదాపుగా ఈ వేదిక మీద ఉన్న ఇప్పుడు రమణారెడ్డి కూడా అంతే, ఖమ్మం ఇక్కడే రెంటుకుంటాడు పాపం. సో ఈ విధంగా మన కామారెడ్డి జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి ప్రమోషన్ మీద వచ్చినా కానీ ఇక్కడే రెంటుకుండి మన పిల్లలకి, వాళ్ళ స్కూల్ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, బాగా ఇంప్రూవ్మెంట్ చేయాలి అనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. నిజంగా ఖమ్మం వాళ్ళు కూడా చాలా సంతోషం సార్ మీ అందరికీ.
19 ఈరోజు ఈడ, 16 నాడు నేను బాన్సువాడలో ఇచ్చాను. నెక్స్ట్ డే 17 నాడు ఇక్కడ పాల్వంచలో కూడా అన్ని స్కూళ్ళకు. సో ఈ విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్నారు, మనం ఎప్పుడు తలుచుకోవాలి వాళ్ళ పేర్లకి. వాళ్ళకి ఎప్పుడు మనం ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఎంత పైకి వెళ్ళినా ఉంటే అంత హెల్ప్. సరే, కామారెడ్డి చేయకపోయినా మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరికొరికి ప్రభుత్వ పాఠశాలకు చేస్తారు కాబట్టి మనకు ఆ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇచ్చిన మెటీరియల్ని జాగ్రత్తగా వాడుకోండి. మీది మీ సొంత ఇంట్లో ఉన్నట్టుగా వస్తువులను జాగ్రత్తగా వాడుకోవాలని. సనా అనే అమ్మాయి, సనా అమ్మాయి మేము చూసాం, చాలా ఫ్లూయెన్సీ ఉంది ఇంగ్లీష్, 9th class కదా వచ్చింది అమ్మాయి. ఫ్యూచర్లో కూడా అమ్మాయి బాగా టాలెంట్ ఉంది, బాగా ఖచ్చితంగా మంచి ఉన్నత స్థాయికి చేరాలని కూడా మేము కూడా కోరుకుంటూ, మరి మీరు కూడా 10th క్లాస్లో మంచి మార్కులు సంపాదించండి. మీరు కూడా ఈ విధంగా అప్పుడప్పుడు మీరు నేర్చుకోవాలనుకుంటే నిన్న అక్కడ సబ్ కలెక్టర్ మేడం కూడా సూచన చేసింది అమ్మాయిలకి, మీరు స్పీచ్ చేయాలంటే డైరెక్ట్ ఇక్కడ చేయాలంటే మీరు భయపడిపోతారు, ఏం మాట్లాడాలో తెలియదు, షేక్ అవుతుంటారు. కొత్త వాళ్ళ ముందు మాట్లాడాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు నేనంటే ఇక్కడ మాట్లాడుతున్నా, ఇప్పుడు మా దగ్గర కలెక్టర్లు ఉన్నారనుకోండి, పక్కన మినిస్టర్లు ఉన్నారనుకో, మేము కూడా మాట్లాడేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం. కానీ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మనకు ఆ ధైర్యం అనేది వస్తుంది. సో ఆ విధంగా మిర్రర్ కూడా మేడము నేర్చుకున్నాను ఆ విధంగా ఒక 5 మినిట్స్ స్పీచ్, ఇంగ్లీష్లో స్పీచ్, తెలుగులో కానీ, ఆ విధంగా మీకు భయం అనేది పోతుంది. సో ఆ విధంగా మీరు కూడా ముందుకు పోవాలని, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా అటెండ్ కావాలి. మన కామారెడ్డి జిల్లా నుంచి అందులో దేవునిపల్లిలో చదువుతున్న విద్యార్థులందరూ 100% 10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్లో కూడా పాస్ కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Vice president గా కొనసాగుతున్నారు. అలా లిఖిత శ్రీ గారు ఉన్నారు. వీరు నిజంగా మీకే కాదు మాకు కూడా ఆదర్శం. ఎందుకంటే వారు చదువుతూనే సోషల్ ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీని ఆకాంక్షించే పెద్ద మనసుంది. సార్, మీరు అందరూ కూడా ఇక్కడి నుంచి వారికి అమెరికాకు ఆశీస్సులు అందించాలి. ఆ వేవ్స్ ద్వారా వాళ్ళకు నిజంగా బాగా ఆశీస్సులు ఉండి వారు మరింత సమాజ సేవ. పాఠశాల హెడ్ మాస్టర్ గంగా కిషన్ గారికి, ఉపాధ్యాయ బృందానికి, సైన్స్ ఉపాధ్యాయులందరికీ కూడా మా పాఠశాల తరఫున ఆతిథ్యం ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడి నుంచి మరొకసారి మీ అందరూ కూడా మా పాఠశాల పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ మనందరికీ కూడా ముఖ్యంగా.